రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేయుచున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదు ఆరు వచనములో మనం చదువుకుందాం. నేను మోషేకు తోడై ఉండునట్లు నీకును తోడై ఉండెదను. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము. ఈ మాట దేవుడు యెహోషువతో తెలియజేస్తున్నాడు. యెహోషువ, నేను ఆనాడు మోషేకు తోడై ఉండునట్లు నీకును తోడై ఉండెదను. ఈ వాక్యము మనం చూసుకున్నట్లయితే దేవుడు ఆనాడు యెహోషువకు తోడుగున్నాడు, అలాగే మోషేకు కూడా తోడుగున్నట్టుగా మనం చూడగలము. మరి దేవుడు నమ్మిన నీకు నాకు కూడా దేవుడు తోడుగున్నాడు. మరి ఈరోజు మనకు కూడా ఈ యొక్క విశ్వాస జీవితంలో ముందుకు వెళ్తున్నప్పుడు మనకు కూడా ఒకానొక దినమున కష్టాలు, బాధలు, శ్రమలు వస్తూ ఎదురవుతుంటాయి. కానీ వాటిని చూసి మనము భయపడకూడదు, వాటిని చూచి మనము కృంగిపోకూడదు. వాటిని బట్టి మనము దేవుణ్ణి విడిచిపెట్టకుండా ధైర్యంగా విశ్వాస జీవితంలో దేవుని యందు గొప్ప విశ్వాసం చూపిస్తూ మనము దేవుని వైపు చూస్తూ ప్రార్థన పూర్వకంగా మన బాధలు, మన కన్నీటిని, మన కుటుంబ సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, వాటన్నిటిని కూడా దేవునికి అప్పగించాలి. ఎందుకంటే ఆనాడు దేవుడు ఇచ్చిన వాగ్దానము అనగా నేను నీకు తోడై ఉండెదను. ఈ మాట యెహోషువకు చెప్పాడు. అలాగే యెహోషువ కూడా దేవుడు తోడుగున్నాడు. అలాగే నీతో నాతో ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. ఈరోజు దేని గురించి భయపడద్దు, దేని గురించి అధైర్యపడద్దు. ఎందుకంటే దేవుడు మన పక్షాన ఉన్నాడు. యుద్ధము యెహోవాదే, దేవుడు మనకు తోడుగున్నాడు. దేవుని కృపలో మనం అందరం కూడా ఉంటున్నాం కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్తాం. మన కష్టాలు, బాధలు కావచ్చు, ఈ యొక్క విశ్వాస జీవితంలో అనుభవిస్తున్నప్పుడు వాటన్నిటిని కూడా మనం దేవునికి అప్పగించి దేవుని మీద భారం వేసి మనము ప్రార్థన పూర్వకంగా ముందుకు వెళ్తాం. దేవుడు ఈరోజు మనకు తోడుగున్నాడు కాబట్టి ధైర్యంగా ఈ యొక్క విశ్వాస జీవితంలో నిబ్బరం కలిగి ధైర్యంగా మనం ముందుకెళ్తాం. దేవుడి యొక్క కొద్ది మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. మహాగణుడ, మహోన్నతుడా, ప్రభువా, నీకే వందనాలు, నీకే స్తోత్రాలు. తండ్రి, ఆనాడు నీవు మోషేకు తోడుగున్నట్టుగా, ఆనాడు యెహోషువకు నువ్వు తోడుగున్నట్టుగా ఈరోజు మాకును నువ్వు తోడుగుండి మా పక్షాన నీవు నిలబడి తండ్రి, ఏ మనిషి అయినా తండ్రి మమ్మల్ని విడిచిపెట్టి వెళ్తున్నారు కానీ నీవు మమ్మల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు. మాకు తోడుగుండి నీ కృప నుంచి మమ్మల్ని నడిపిస్తున్నావు. కాబట్టి ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు వచ్చినా కూడా ప్రభా, కేవలము నీ వైపు చూస్తూ మేము ధైర్యంగా ముందుకెళ్ళే కృపను మాకు దయచేయండి. అట్టి గొప్ప విశ్వాసం మాకు నీవే కలుగచేయాలని కోరుకుంటూ ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి బతిమాలి అడిగి వేడుకుందాం పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord. Thank you.